హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు నేను చక్క పప్పు దోసకాయ కూర ఉందని చెప్పి పప్పు దోసకాయలు తెప్పించానండి. ఈ పప్పులకైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇది పచ్చగా రావండి, ఆకు పచ్చగానే ఉంటుంది. చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. వీటిని చక్కగా ఇట్లా కావాల్సిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, వెల్లిపాయలు, చక్కగా ఎండుమిరపకాయలు చక్కగా ఫస్ట్గా ఆయిల్ పెట్టేసుకున్నానండి. అది ఆయిల్ కూడా వేడి చేసి ఎండుమిరపకాయలు వేసేస్తే చూడు టాప్ వెళ్ళింది, మొఖానే పడింది ఎల్లిపాయ. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇష్టపడిన కాకపోతే ఎవడన్నా ఇట్లా వేస్తాడండి, పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ వేస్తారండి. చూడండి ఎలా పెట్టి టాప్ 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 ఎలా పెరుగుతారా, నూనె ఎలా పడింది చూడండి. ఎప్పుడైనా చక్కగా ఎండుమిరకాయలు ఇలా ముక్క చేసుకొని వేసుకోవాలండి. నేను కొద్దిగా పొద్దుగుపోయింది కంగారు చక్క అన్నీ కూడా ఇంకోండి మొత్తంగా కూడా కాయలే వేస్తారండి. మీకు చూడండి, అలా ఏదో ఆలోచనతో కాయలు వేసినట్టు కాయలు ఎప్పుడైనా కాయలు వేయకూడదు, ముక్కలు చేసి వేయాలండి. ఇది కొంచెం చక్కగా ఈ విధంగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఈ విధంగా వేసుకోవాలండి. మూతి మీద కూడా చక్కగా ఇది వేగిన తర్వాత మనం పప్పు దోస ముక్కలు వేసేసుకున్నాము. ఇదిగోండి చక్కగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ చక్కగా వేగినాయండి. అసలు పచ్చి ఎండుమిరపకాయ వేసాను కదండి, ముక్క చేయకుండా వేసాను కదండి. ఈ కాయ అసలు టాప్ని పేలిందండి, ఫేస్ అంతా టప్ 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 పడిపోయిందండి. ఎప్పుడైనా ఎండుమిరపకాయలు ఎప్పుడు కచ్చ కట్ చేసుకుని డబ్బాలో వేసుకోండి. కాయలు కాయలు వేస్తే నూనె మరిగి ఇట్లాగే పేలిపోతాయండి. చూసారండి? ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మగ్గిన మన పప్పు దోసకాయ కింద వేసేస్తున్నామండి ముక్కలు. ఇందులో కొంచెం పసుపును ఉప్పు వేసుకున్నామండి. అది కూడా పసుపును సాల్ట్ వేసాను. గల్లు ఇంట్లో నిండుకుందండి, అందుకే సాల్ట్ వేసానండి. చక్కగా దీన్ని మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మూతడు బోర్లు చేసి ఒక పావు గంట సేపు ఇట్లా మగ్గనిద్దాం చిన్న మంట మీద. చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం కారం వేసేసుకుందామండి. వేసామో వేయలేదా అన్నట్టుగా, ఎందుకంటే కొంచెం పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కొంచెం ఘాటుగా ఉన్నాయి, అందుకే కొద్ది కారం వేసానండి. చక్కగా ఈ కారం అంతా కలిసేటట్టుగా తిప్పేసుకుందామండి. తిప్పేసుకొని ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ పొయ్యి మీద ఉంచేసుకుందామండి. ఎందుకంటే పచ్చికారం కాబట్టి కొంచెం మగ్గితే ఈ పచ్చికారం వాసన పోద్దండి. నేనైతే దోసకాయ కూర ఈ విధంగా చేసుకుంటాను. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe.